યુન આર્કિંગ જર્નલિસ્ટ સંઘમ થીયુડબલ્યુજે હેચન ફોર્જેન્દ્ર સિરસિલા જિલ્લા કમિટી અલગ એલેકટ્રાનીકડીયા આધ્વરમાંલો કલે કલેક્ટર કાર્યક્રમાની ઘનગા નિર્વચુક ఈ నిరసన కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల అగ్రడేషన్ కార్డుల జారీ కోసం ఒక జివో జారీ చేసింది జీవో నెంబర్ టూ ఫిఫ్టీ టూ ఈ జీవోను అనుసరించి అగ్రడేషన్ జారీ చేసినట్లయితే చాలామంది అన్యాయం జరుగుతుందని మా యూనియన్ మా రాష్ట్ర కమిటీ భావించింది దాదాపు ఎనిమిది నుంచి పదివేల మంది జర్నలిస్టులకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నందున రాష్ట్ర వ్యాప్తగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు ఇందులో భాగంగానే ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం మా జిల్లా కమిటీ అలాగే మా టెంజు మా మొత్తం సభ్యులు అందరూ రోడ్లపైకి వచ్చి నిరసన వ్యక్తం చేశారు మేము ప్రభుత్వ పెద్దలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని అలాగే ఐఎన్పిఆర్ కమిషనర్ గారిని అలాగే మా జిల్లాకు బాసైన ప్రభుత్వ వైపు మా శాసనసభ్యులు ఆదిసీలన్న గారికి ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే అయ్యా తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టుల తెలుసు ఎంత ముఖ్యమైనదో ఎన్ని ప్రాణాలను పనగబెట్టామో ఉద్యోగాలను పనగబెట్టామో మీకు తెలుసు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈరోజు జర్నలిస్టులపై కక్ష కట్టడం ఇది సమంజసమైన ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇప్పటికైనా జర్నలిస్టుల సంక్షేమం కోసం జర్నలిస్టుల హక్కుల కోసం ప్రభుత్వం సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి మిస్ చేసిన నా సహచర జర్నలిస్టులందరికీ మా యూనియన్ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ ఆయన ఆయన ప్రతినిధి నా థ్యాంక్ యూ సార్ ఇది మా జర్నలిస్టులకు విన్యాయం జరుగుతుందని జీవో నంబర్ టూ ఫిఫ్టీ ద్వారా నేయం జరుగుతుంది కాబట్టి తమరి ద్వారా ప్రభుత్వాన్ని పంపించాలని సహకరించాలి ఒక న్యాయం జరిగేలా చూడాలి